మాజీ మంత్రి కన్నబాబుపై పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. సోమవారం కాకినాడలో ఆయన మాట్లాడారు. కన్నబాబు వ్యవసాయ మంత్రిగా ఉన్నప్పుడు క్షేత్రస్థాయిలో ఏం చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం అన్ని వర్గాలకు అండగా నిలుస్తుంది అని అన్నారు.
కన్నబాబు గారు రామాయణం, భారతం చాలా చక్కగా చెప్పారు. వ్యవసాయ శాఖ మంత్రి మీరు ఏం ఎలగబెట్టారో, జగన్మోహన్ రెడ్డి ఏం ఎలగబెట్టారో చెప్పారు. నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను, విపత్తుల్లో ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి పర్యటనలు చేశారా? గాలిలో తిరగడం తప్పితే ఏ రోజు కూడా మట్టిని కాలుతో తొక్కిన పాపాన్ని పోలేదు విపత్తుల్లో. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఏది జరిగినా సరే రైతు కష్టం వచ్చిందంటే ఐదు నిమిషాల్లో స్పాట్లో ఉంటున్నారు. అలాగే మీరు సహాయం గురించి మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేశారు అలా చేశారు. అసలు వరికిచ్చి నష్టపరిహారాన్ని చంద్రబాబు ఇచ్చి ఇరవై వేలని పదిహేను వేలు చేసింది ఎవరో మీ ప్రభుత్వంలో? మీరు వ్యవసాయ శాఖ మంత్రి కదా, సమాధానం చెప్పాలి కదా. అలాగే అదే మీరు చేసిన పదిహేను వేలని వేల చంద్రబాబు ఇరవై ఐదు వేలు చేశాడు. చంద్రబాబు రైతులకు పనిచేస్తున్నాడా, తగ్గించిన జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నాడా? ఇవన్నీ ఆలోచన లేకుండా మాట్లాడద్దు. బీమాకు చెప్పారు, ఒక రూపాయి బీమా అని చెప్పి మూడేళ్ళు ప్రీమియమే కట్టలేదు. కట్టామని చెప్పి అసెంబ్లీలో అబద్ధాలు చెప్తే చంద్రబాబు నాయుడు వెళ్ళి పోడియం దగ్గర కూర్చుని గొడవ పెడితే అసెంబ్లీలో అప్పుడు ఐదు వందల తొంభై కోట్లు మీరు జమ చేశారు. డబ్బులు జమ చేయకుండా కూడా జీవో ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. కన్నబాబు గారు తెలుసుకోండి. ఐదేళ్లలో పది ప్రకృతి వైప వైపరీత్యాలు వచ్చినాయి, అరవై లక్షల ఎకరాలు పోయినాయి నష్టం. అరవై లక్షల ఎకరాలకి ముప్పై వేల కోట్లు నష్టపోయారు. మీరు ఇచ్చిందంత రెండు వేల కోట్లు మాత్రమే. ఇవన్నీ ప్రజలకి అర్థం అవద్దని అనుకోవద్దు. లేని చెప్పి ఏదో ప్రలోభ పెట్టాలి, గవర్నమెంట్ మంచి ప్రభుత్వాన్ని పేరు వెళ్ళేటప్పుడు మనం ఏదో ఒకటి మాట్లాడితే ఇది అవుద్దని చెప్పి ఆలోచన చేయకూడదని చెప్పి తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు తక్షణం సహాయం చేస్తున్నారు, సర్వే అవుతుంది, మరి ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది. మోతా తుఫాను సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ ఏదైతే ఉందో మీరు తగ్గించిన రకంగా పదిహేను వేలు కాదు, చంద్రబాబు పెంచినట్టు ఇరవై ఐదు వేల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది. అలాగే ఇంకోటి చూసుకుందాం, ధాన్యం ఎన్ని కొన్నారు మీరు? నలభై ఎనిమిది లక్షలు కొన్నారు మీ ప్రభుత్వంలో లాస్ట్ ఇయర్లో. మేము ఎన్ని కొన్నాం? యాభై ఐదు పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షలు కొన్నాం. మీరు ఎప్పుడు ఇచ్చారు ధాన్యం కొన్న డబ్బులు? సంవత్సరానికి రెండేళ్ళకి. ఇంకా మీ ప్రభుత్వంలో డబ్బులు పదహారు వందల డెబ్బై కోట్లు ఆపేస్తే మీరు, మేము రైతులకి మేము ఇచ్చాం. అంటే చిత్తశుద్ధి ఎవరికి ఉంది? అదే చంద్రబాబు అయితే నలభై ఎనిమిది గంటల్లో పేమెంట్ పడుతుంది. రైతుల పట్ల చిత్తశుద్ధి ఎవరికి ఉంది? జగన్మోహన్ రెడ్డిగా, చంద్రబాబు నాయుడుగా? అంటే ఏడు లక్షలు అదనంగా కొన్న చంద్రబాబుకా, అలాగే డబ్బులు వెంటనే ఇచ్చి చంద్రబాబుగా, సంవత్సరానికి ఇచ్చి జగన్మోహన్ రెడ్డిగా, ఇవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకుంటున్నారు, ఏంటి ఎలా జరుగుతుంది ఇదంతా ఇదని చెప్పి. అలాగే ఏదేమైనా కౌలు రైతులు తీసుకోండి, కౌలు రైతులకు కూడా మరి దగ్గర దగ్గర రేపు మన అన్నదాత సుఖీభవ చూసుకోండి, అన్నదాత సుఖీభవ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మీరు అన్నదాత సుఖీభవ వచ్చేసరికి మీది వచ్చేసరికి రైతు భరోసా మీరు ఇచ్చిందంత ఏడు వేల ఐదు వందలు, మన సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిందంత ఆరు వేలు, రెండు కలిపితే అంత పదమూడు వేల ఐదు వందలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. మరి అదే చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి పద్ కన్నబాబు గారు రామాయణం భారతం చాలా చక్కగా చెప్పారు. వ్యవసాయ శాఖ మంత్రి మీరు ఏం ఎలగబెట్టారో, జగన్మోహన్ రెడ్డి ఏం ఎలగబెట్టారో చెప్పారు. నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను, విపత్తుల్లో ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి పర్యటనలు చేశారా? గాలిలో తిరగడం తప్పితే ఏ రోజు కూడా మట్టిని కాలుతో తొక్కిన పాపాన్ని పోలేదు విపత్తుల్లో. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఏది జరిగినా సరే రైతు కష్టం వచ్చిందంటే ఐదు నిమిషాల్లో స్పాట్లో ఉంటున్నారు. అలాగే మీరు సహాయం గురించి మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేశారు అలా చేశారు. అసలు వరికిచ్చి నష్టపరిహారాన్ని చంద్రబాబు ఇచ్చి ఇరవై వేలని పదిహేను వేలు చేసింది ఎవరు మీ ప్రభుత్వంలో? మీరు వ్యవసాయ శాఖ మంత్రి కదా, సమాధానం చెప్పాలి కదా. అలాగే అదే మీరు చేసిన పదిహేను వేలని వేళ చంద్రబాబు ఇరవై ఐదు వేలు చేశాడు. చంద్రబాబు రైతులకు పనిచేస్తున్నాడా, తగ్గించిన జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నాడా? ఇవన్నీ ఆలోచన లేకుండా మాట్లాడద్దు. బీమాకు చెప్పారు, ఒక రూపాయి బీమా అని చెప్పి మూడేళ్ళు ప్రీమియమే కట్టలేదు. కట్టామని చెప్పి అసెంబ్లీలో అబద్ధాలు చెప్తే చంద్రబాబు నాయుడు వెళ్ళి పోడియం దగ్గర కూర్చుని గొడవ పెడితే అసెంబ్లీలో అప్పుడు ఐదు వందల తొంభై కోట్లు మీరు జమ చేశారు. డబ్బులు జమ చేయకుండా కూడా జీవో ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. కన్నబాబు గారు తెలుసుకోండి. ఐదేళ్లలో పది ప్రకృతి వైప వైపరీత్యాలు వచ్చినాయి, అరవై లక్షల ఎకరాలు పోయినాయి నష్టం. అరవై లక్షల ఎకరాలకి ముప్పై వేల కోట్లు నష్టపోయారు. మీరు ఇచ్చిందంత రెండు వేల కోట్లు మాత్రమే. ఇవన్నీ ప్రజలకి అర్థం అవద్దని అనుకోవద్దు. లేని చెప్పి ఏదో ప్రలోభ పెట్టాలి, గవర్నమెంట్ మంచి ప్రభుత్వాన్ని పేరు వెళ్ళేటప్పుడు మనం ఏదో ఒకటి మాట్లాడితే ఇది అవుద్దని చెప్పి ఆలోచన చేయకూడదని చెప్పి తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు తక్షణం సహాయం చేస్తున్నారు, సర్వే అవుతుంది, మరి ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది. మోతా తుఫాను సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ ఏదైతే ఉందో మీరు తగ్గించిన రకంగా పదిహేను వేలు కాదు, చంద్రబాబు పెంచినట్టు ఇరవై ఐదు వేల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది. అలాగే ఇంకోటి చూసుకుందాం, ధాన్యం ఎన్ని కొన్నారు మీరు? నలభై ఎనిమిది లక్షలు కొన్నారు మీ ప్రభుత్వంలో లాస్ట్ ఇయర్లో. మేము ఎన్ని కొన్నాం? యాభై ఐదు పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షలు కొన్నాం. మీరు ఎప్పుడు ఇచ్చారు ధాన్యం కొన్న డబ్బులు? సంవత్సరానికి రెండేళ్ళకి. ఇంకా మీ ప్రభుత్వంలో డబ్బులు పదహారు వందల డెబ్బై కోట్లు ఆపేస్తే మీరు, మేము రైతులకి మేము ఇచ్చాం. అంటే చిత్తశుద్ధి ఎవరికి ఉంది? అదే చంద్రబాబు అయితే నలభై ఎనిమిది గంటల్లో పేమెంట్ పడుతుంది. రైతుల పట్ల చిత్తశుద్ధి ఎవరికి ఉంది? జగన్మోహన్ రెడ్డిగా, చంద్రబాబు నాయుడుగా?
అంటే ఏడు లక్షలు అదనంగా కొన్న చంద్రబాబుకా, అలాగే డబ్బులు వెంటనే ఇచ్చి చంద్రబాబుకా, సంవత్సరానికి ఇచ్చి జగన్మోహన్ రెడ్డికా? ఇవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకుంటున్నారు, ఏంటి ఇలా జరుగుతుంది ఇదంతా ఇదని చెప్పి. అలాగే ఏదేమైనా కౌలు రైతులు తీసుకోండి.